హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియో మొన్న వెన్స్డే రోజుదండి. ఆ రోజు మా పిల్లలు టిఫిన్కి ఏమో పూరి చేయమని అడిగారు. నేనేమో నైట్కి చేస్తాను అని చెప్తే నైట్కి వద్దు, ఒకరికేమో వామిటింగ్స్ అట, ఒకరికేమో అసలు నైట్ తింటే అరగదట, ఏవేవో చెప్పారు. సరే అని చెప్పి మార్నింగ్ వాళ్ళు అన్నట్టు చేశాను పూరీలు. పూరీల కోసము పిండి ఆల్రెడీ కలిపి పక్కన పెట్టాను. ఆ తర్వాత కూర చేస్తున్నాను. ముందు కూర చేసేసి ఉంచాను అంటే తర్వాత పూరీలు వేస్తూ ఉంటే వాళ్ళు కూర వేసుకొని తినేస్తుంటారు కదా, అందుకని చెప్పి నేను ఎప్పుడు పూరీలు చేసినా ముందు కూర చేసేస్తాను, ఆ తర్వాత పూరీలు చేస్తాను అనమాట. ఈ పూరీలోనికి ఆలు శనగపిండి కర్రీ చాలా బాగుంటుంది కదా, నేను కూడా ఆ రోజు అదే చేశాను అనమాట. ముందు కళాయిలో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అంతా తాలింపు దినుసులు వేసి దానిలో కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి కొంచెం లైట్గా వేపుకోవాలి. ఎప్పుడైనా పూరీ కూర చేసినప్పుడు ఆనియన్స్ బాగా వేపితే టేస్ట్ ఉండదు, లైట్గా వేగితే చాలన్నమాట. ఆ తర్వాత ఒక్క టమాటా వేసి ఉప్పు పసుపు వేసి కొంచెం సేపు మగ్గనిచ్చాను. తర్వాత ఉడికించిన ఆలు ముక్కలు వేసుకోవాలి. ఆల్రెడీ నేను ఆలు కుక్కర్లో వేసి ఉడికించి ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాను. ఆ ఆలు ముక్కలు కూడా వేసేసి కొంచెం బాగా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇవి కూడా ఆలు ముక్కలు కూడా బాగా వేగాల్సిన పని లేదండి, లైట్గా వేగితే సరిపోద్ది. చాలామంది ఏంటంటే పచ్చి ఆలుతోని కూడా చేసుకుంటారు. బంగాళదుంపలు ఉడకపెట్టకుండా ఆ ముక్కలుగా కోసేసి శనగపిండితో వేసి కూర చేస్తారు. కానీ నేను మాత్రం ఉడికించుకున్నాను, ఎందుకంటే అది ముక్క ఉడికేసరికి చాలా టైం పడుతుంది కదా, ఇలా ముందే ఉడికించేస్తే తొందరగా అయిపోద్ది అని చెప్పి ఉడికించాను. ఈ ఉడికించిన బంగాళదుంప ముక్కలు ఆనియన్స్లో వేసిన తర్వాత కొంచెం లైట్గా వేపుకొని బాగా గరిటతోటి మెదిపేయాలి. కొంచెం అలాగైతే కొంచెం చిక్కగా వస్తుంది అనమాట కూర. ఈ ఆలు ముక్కల్ని బాగా మెదుపుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసేసి కలుపుకోవాలి. తర్వాత మనకి ఎంత శనగపిండి కావాలనుకుంటున్నామో కూరకి అంత శనగపిండి ఒక కప్పులో వేసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి. దాన్ని ఈ బంగాళదుంపల్లో వేసేసి ఉండలు లేకుండా అది వేస్తున్నప్పుడు కలుపుకుంటూ పోసుకోవాలన్నమాట. తర్వాత ఒక 10 నిమిషాలు కలుపుతూ ఉడికించుకోవాలి, లేకపోతే అడుగంటేస్తుంది. అందుకే కలుపుకుంటూ ఉడికించుకున్నాక లాస్ట్లో నా ఫేవరెట్ కొత్తిమీర వేసుకుంటే కూర రెడీ అయిపోయినట్టే. నేను ఏ కూరలోనైనా కొత్తిమీర అస్సలు మిస్ చేయను, ఎందుకంటే ఆ ఫ్లేవరు కూరకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. నాకైతే కొత్తిమీర ఫ్లేవర్ చాలా ఇష్టము, అందుకే నేను ఎందులో అయినా సరే కొత్తిమీర ఖచ్చితంగా వాడతాను. తర్వాత ఏంటంటే అల్లం వెల్లుల్లి కూడా నేను అన్ని కూరల్లో వాడతాను, కానీ పూరీ కోసం చేసిన కూరలో మాత్రం అల్లం వెల్లుల్లి వాడను, ఎందుకంటే అది వేరే ఫ్లేవర్ వచ్చేస్తుంది, పూరీ కూరలాగా టేస్ట్ రాదనమాట. అందుకే నేను ఎప్పుడు కూడా పూరి చేసినప్పుడు ఆలు కర్రీలో అల్లం వెల్లుల్లి వాడను. కూర అయిపోయిన తర్వాత పూరీలు చేస్తున్నాను. ఆల్రెడీ పూరీల పిండి కలిపి ఉంచానని చెప్పాను కదా, నేను నార్మల్గా ఎప్పుడైనా పూరి చేసుకోవాలనుకుంటే ఒక రెండు పూరీలు చేస్తుంటాను, ఒక పక్క ఆయిల్లో వేసి వేపుతుంటాను. అలాగైతే పూరీలు బాగా పొంగుతాయి. కానీ ఈరోజు నేను ఏం చేశానంటే ఎక్కువ చెయ్యాలని చెప్పి సగం పిండికి పూరీలు ముందు పామేసి ఉంచాను, తర్వాత ఫ్రై చేశాను. అందుకేనేమో అవి బాగా డ్రై అయిపోయి పూరీలు అస్సలు పొంగలేదు. లాస్ట్లో చేసిన పూరి ఫస్ట్ ఫ్రై చేశాను కాబట్టి అది కొంచెం డ్రై అవ్వకుండా ఉంది, పొంగింది. ఇంకా ఇలాగే కొన్ని పూరీలు పొంగినాయి, కొన్ని పూరీలు అసలు పొంగలేదు. మా ఆడపడుచు వచ్చి నేను చేస్తుంటాను, నువ్వు వేపేయి అని చెప్పింది. అందుకే ఇలా వేపుతున్నాము. అయినా సరే పిండి కూడా చాలా డ్రై అయిపోయింది ఇవన్నీ చేసినప్పటికి. మరి ఎందుకో రీజన్ అయితే నాకు తెలియదు కానీ ఒక్కొక్క పూరి పొంగింది, ఒక్కొక్క పూరి పొంగలేదు. ఇంకేం చేస్తాము, నార్మల్గా అయితే మనము ఎవ్వరు లేనప్పుడు మన కోసం చేసుకుంటే బాగా వస్తాయి వంటలైనా, పూరీలైనా, కూరలైనా, ఏవైనా. అదే కానీ ఎవరో చుట్టాలు వచ్చినారు, వాళ్ళ కోసం చెయ్యాలి అంటే మాత్రము అస్సలు రావు. నేనైతే ఎవరు వచ్చినప్పుడు బాగా చెయ్యాలని ఒక ఇంటెన్షన్ తోటి చేస్తాను, అలాంటప్పుడు అస్సలే రావు. ఇంకా లాస్ట్లో మా ఆడపడుచు చేస్తుంటే నేను వేసాను కదా, అవి అయితే కొంచెం పొంగినాయి. మా ఆడపడుచు ఏమో అంటుందన్నమాట, మనమే కదా, బయట వాళ్ళు ఎవరు కాదు కదా, ఎలా వస్తే అలా రాని అని చెప్తుంది. ఎవరు ఎన్ని చెప్పినా కానీ ఆ వంట చేసినప్పుడు ఆ వంట కరెక్ట్గా రాకపోతే ఎంత బాధ అనిపిస్తుంది, చిరాకు వస్తుంది కదా. మొత్తానికి కొన్ని అలాగా కొన్ని ఇలాగా పూరీలు చేయడం అయితే అయిపోయింది. ఇంకా మా పిల్లలకి పెడుతున్నాను. వీళ్ళేమో డైనింగ్ టేబుల్ దగ్గర తినండిరా అని చెప్తే వద్దు, మాకు పెట్టేస్తే మేము టీవీ దగ్గరికి వెళ్ళి తింటాము అని చెప్తున్నారు. సరే అని చెప్పి పూరీలు కూర వేసేసి ఎవరి ప్లేట్ వాళ్ళు పట్టుకొని టీవీ దగ్గరికి వెళ్ళిపోండిరా అని చెప్పాను. ఇంకా వెళ్ళిపోయారు, అక్కడ తింటున్నారు అనమాట టీవీ దగ్గర చూసుకుంటూ. ఇంకా టీవీ దగ్గర చూస్తే ఏంటంటే తొందరగా తినరు, అలాగ చెప్పాలి తినండి తినండి అని. అందుకే నేను ఎప్పుడు కూడా డైనింగ్ టేబుల్ దగ్గర తినేస్తే ఒక పని అయిపోద్ది. ఇంక వాళ్ళు తిన్నాక మిగతా పనులు ఉంటాయి కదా మనకి, అందుకని చెప్పి ఇక్కడే తినమంటాను. కానీ వాళ్ళైతే ఈరోజు వినలేదు. సరే అని చెప్పి నేను కూడా టీవీ దగ్గర తినమని పర్మిషన్ ఇచ్చాను అనమాట. వాళ్ళకి పెట్టిన తర్వాత వాళ్ళు తిన్నాక నేను తిందామని చెప్పి నేను తినలేదు. ఎందుకంటే వాళ్ళు మధ్య మధ్యలో వాటరు అది అడుగుతారు, వడ్డించాలని చెప్పి నేను తినలేదనమాట. చూసారా, ఒక్కరు కూడా ప్లేట్లోకి చూడట్లేదు, అందరూ టీవీకి చూసి ప్లేట్లో చేతులు పెట్టేసి ఆగిపోయారు. నేను అందుకే టీవీ దగ్గర అస్సలు తిననివ్వను అనమాట. మొత్తానికి వాళ్ళు తింటున్నారు. ఎంతసేపటికి వాళ్ళు లెగకపోయేసరికి ఇంకా నేను తినడం స్టార్ట్ చేశాను. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది, పూరీలు కూడా బాగున్నాయి. కానీ కొన్ని పొంగకుండా వచ్చాయి కదా, అవి కొంచెం గట్టిగా టక్కమని ఇరుగుతున్నాయి అనమాట. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye bye.